ఇంకొంచెం దగ్గరికి వచ్చి ఈడదానికి వస్తే
నేను తీస్తాలే.
ఇందాకటి మటుకు
అది.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది. జస్ట్ మా ప్రభుత్వం లేదు, మాకెవరు లేదు, అధికారులు అంటారు లేదు, పిఎఫ్ఐ ఏకపక్షంగా వ్యవహరించారు. నేను ఆల్రెడీ ఢిల్లీ వాళ్ళతో కూడా మాట్లాడాను, కరెక్ట్ కాదని చెప్పాను. నాకు కూడా వాళ్ళు ఏదో లెటర్ రాస్తారు
ఉమ్,
పర్సనల్ నేను మానిటర్ చేస్తాను స్వామి. నేను పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటాను.
ఉమ్,
ఇది నేను ఆల్రెడీ నేను కూడా పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చాను.
ఉమ్,
ఇంకా అయితే మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
నాది బాధ్యత స్వామి, నేనేం చేయను, రాజు మీరు చేసుకోండి.
ఉమ్. అవును సార్.
నా సైడ్ నుంచి నేను ఒక బస్సు కూడా అటాచ్ చేస్తే ఎప్పుడు ఏమున్నా కూడా మీరు మీ
అదే సార్, బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్.
ఏదైతే ఉందో
అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి అది అయిపోయింది స్వామి. నేను ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నథింగ్ నేను సెట్ చేస్తాను స్వామి. అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
అవును సార్. అదే సార్ మన ఆ, అదే సార్, నాయనగారు 95లో స్వామి సమాధి అయ్యారు, కాశీ నాయన గారు.
అవును స్వామి,
ఈయన మన యొక్క షిరిడి సాయినాథం లేక ఈయన గొప్ప మహనీయుడు మా యొక్క ఏరియాలో.
అవును స్వామి, నాకు తెలుసు.
నాయనగారు ఎన్నో వందల ఆశ్రమాలు ఉన్నాయి.
అవును స్వామి,
నాయనగారు వచ్చిన తర్వాతనే ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు. ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే
అవును స్వామి,
అది. ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ, ఈ తెలంగాణ, ఈ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన.
అవును స్వామి,
కాబట్టి స్వామివారికి నాయనగారు 95లో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు. ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ 4 రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్. దత్తపౌర్ణమి రోజు స్వామి సమాధి అయ్యారు.
అవును స్వామి,
ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది. ఆయన తొవ్వి తవ్వించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క బయటికి బయలుదేరి ఈ ప్రాంతాలన్నిటిలో అన్నదానం చేయనైనా అన్నదానం గొప్పది అన్నదానకని ఆయన పోయి ఏ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ 4 రాష్ట్రాల్లో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ స్వామివారి రమ్మన్నప్పుడు మనం రాడు కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనం ఇస్తూ ఉండేవాడు స్వామి.
అవును స్వామి.
కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్, ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ, కరెంటు ఇవ్వడం కానీ, కాశీనాయన మండలి పెట్టినది కూడా నాయన గారి టైంలోనే మేడం.
అవును సార్.
మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా, ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ, రోడ్డు కానీ, మండలం కానీ, అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది.
అవును సార్. అవును సార్.
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ 29 సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ, ఇటీవల ఫారెస్ట్ వాళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు, దీని మీద ఇబ్బంది కలుగుతా అన్నప్పుడు మేము దానికి తగిన ఒక 50 ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్. అది.